నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ అనలిస్ట్, అదేవిధంగా మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే.
నిన్న నైట్ ఏదైతే Game Changer pre release event అంగరంగ వైభవంగా జరిగింది. సో దానికి వచ్చిన ఏదైతే అభిమానులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ దాన్ని వీక్షించారు. కానీ కొంతమంది అంటే ఒక ఇద్దరు యువకులు ఇంటికి వెళ్తుండగా వాళ్ళకైతే దారిలో డీసీఎం గుద్ది ఒక యాక్సిడెంట్ జరిగింది. సో యాక్సిడెంట్ జరిగిన తర్వాత కూడా దిల్ రాజు గారు వెంటనే స్పందించి వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహాయంగా 5 లక్షలు అందించారు. ఇరు కుటుంబాలకి చెరొక 5 లక్షలు. అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇరు కుటుంబాలకి జనసేన పార్టీ తరపు నుంచి 5 లక్షలు అందజేశారు. కానీ దీన్ని ఒక రాజకీయ పరంగా, అదేవిధంగా ఒక సినిమా హీరో ఎవరైతే ఉన్నారో ఆ సినిమా హీరో ఫ్యాన్స్ దీన్ని హైలైట్ చేస్తూ కొన్ని పోస్టులు అయితే పెడుతున్నారు. దీని మీద మీ వివరణ, మీ మాటలు.
ఎస్, ఏదైతే గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తున్న క్రమంలో ఒక వ్యాను గుద్ది ఇద్దరు యువకులు చనిపోవడం జరిగింది.
ఎస్,
చనిపోయిన దాని మీద సినిమా యూనిట్ వెంటనే స్పందించింది. దిల్ రాజు గారు చిరు 5 లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు. పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమా ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, సినిమా రంగానికే సంబంధించినటువంటి పవర్ స్టార్, ఆయన హీరో, ఆయన కూడా చిరు 5 లక్షల రూపాయలు ప్రకటించారు జనసేన పార్టీ.
అవును, జనసేన పార్టీ నుంచి.
ఆయన నిజానికి సంబంధం లేదు, ఆ సినిమా యూనిట్ చూసుకోవాలి.
అవును,
కానీ మానవతా దృక్పథం మేరకు ఆయన 5 లక్షలు ప్రకటించారు. జరిగిన సంఘటన కూడా ఆయన కారణం ఏంటంటే, రోడ్లు గతంలో సరిగా లేవు, గత 5 సంవత్సరాల కాలం రోడ్లు సరిగా లేవు, ఇప్పుడిప్పుడే రోడ్లు బాగుపడుతూ ఉన్నాయి. ఆ సరిగా లేని రోడ్డుకి కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్టు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు నేను వార్తలు విన్నాను.
ఓకే,
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే, ఒక సంఘటన తమ దృష్టికి రాగానే స్పందించే తీరు ఎలా ఉండాలి. నిజానికి పుష్ప శర్మ అది లింక్ పెడుతూ వైరల్ చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను నేను నీకు, పద్దాగా పుష్ప సినిమాని తీయాలని కాదు.
ఓకే,
ఆ పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాట వేరు, ఈ ప్రమాదం వేరు. ఇదేమో స్వయంకృత అపరాధం పుష్ప 2 దగ్గర. ఎందుకు? అదేమీ ప్రమోషన్ ఈవెంట్ సభ కాదు, అక్కడ పర్మిషన్ లేదు, అక్కడ సినిమా రిలీజ్ అవుతుంది, జనం టికెట్ కొనుక్కున్న వాళ్ళు వచ్చి సినిమా చూస్తారు. కానీ అల్లు అర్జున్ పోలీసులు వద్దన్నప్పటికి కూడా అక్కడికి వచ్చాడు. వచ్చినోడు కాముగా సినిమాకి రాకుండా చేతులు ఊపుకుంటూ తన కారుకున్నటువంటి సన్ రూఫ్ ఓపెన్ చేసి అభివాదం చేస్తూ వచ్చాడు. అది కూడా నియర్ బై మెట్రో స్టేషన్ నుంచి కొద్ది దూరం వరకు అలా రావటం ఫలితంగా రోడ్డు మీద ఉన్నోళ్ళు, చుట్టూ డిజిటల్లో ఉన్నోళ్ళు, అల్లు అర్జున్ వస్తున్నాన్న సమాచారం ఆల్రెడీ సోషల్ మీడియా ద్వారా తెలిసిన వాళ్ళు అంతా కూడా గుమిగూడారు. గుమిగూడి సంజయ్ థియేటర్లోకి టికెట్ ఉన్నోళ్ళతో పాటు టికెట్ లేని వాళ్ళు కూడా లోపల చొచ్చుకొని వచ్చారు. అక్కడ చాలా limited space. Cinema promotion event కోసం అల్లు అర్జున్ కలెక్షన్స్ పెంచుకోవడం కోసం చేసిన ప్రయత్నం కారణంగా జరిగిన ఒక తొక్కిసలాట కారణంగా ఒక మహిళ అక్కడికక్కడే చనిపోయారు. ఒక 10 ఏళ్ల బాబు హాస్పిటల్ పాలయ్యారు, ఇప్పటికీ హాస్పిటల్లోనే ఉన్నాడు.
అవును, వెంటిలేటర్ మీద ఉన్నారు మళ్ళీ.
ఆ రోజు అల్లు అర్జున్ తన కుటుంబ సభ్యులు మొత్తం బౌన్సర్లతో దిగారు. కానీ సామాన్యులకు బౌన్సర్లు ఉంటారు కదా, ఆ బౌన్సర్లు నెట్టి వేయటం, తొక్కి వేయటం, జనాలు తొక్కిసలాట గురి కావటం, చనిపోయారు. ఇది పూర్తిగా స్వయంకృత అపరాధం, పూర్తిగా సినిమా ప్రమోషన్ ఈవెంట్ చేసుకోవటం ఫలితంగా వచ్చినటువంటి ప్రమాదం. కానీ ఇది అలా కాదు, సినిమా ఈవెంట్ పర్మిషన్ తీసుకుని ఒక గ్రౌండ్లో పెట్టుకున్నారు. ఆ గ్రౌండ్లో అది అయిపోయిన తర్వాత వెళుతూ ఉన్న క్రమంలో ఒక వ్యాన్ గుద్ది జరిగిన ప్రమాదం. కానీ ఈ ప్రమాదం పట్ల కూడా స్పందించిన తీరు చూడండి. నేను విన్నాను, ఏదో రామ్ చరణ్ కూడా ఆ కుటుంబ సభ్యులతో ఫోన్ చేసి మాట్లాడాడు అని
అవును, ఫోన్ చేసి మాట్లాడి పరామర్శించారని విన్నాను నేను కూడా.
విన్నాను. అయితే ఇది కావాల్సింది, ఒక సంఘటన జరగగానే మానవీయ కోణం ఒకటి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక విషయాన్ని గతంలో కూడా చెప్పాను, మళ్ళొకసారి చెప్తాను. ఖమ్మంలో ఒక చిన్న పాప ఒక ప్రాణాంతకమైన వ్యాధితో బాధపడుతూ ఉంది. వాళ్ళ నాన్న చిన్నపాటి గవర్నమెంట్ ఎంప్లాయ్, కాంట్రాక్ట్ బేస్ అనుకుంటా, పర్మనెంట్ కూడా కాదనుకుంటా, విద్యుత్ రంగ సంస్థలో పనిచేస్తాడు, చిన్న ఎంప్లాయ్.
ఓకే.
ఎంత ఖర్చు పెట్టినా ఆ పాప బతకదు అనేది డాక్టర్ చెప్పారు. డాక్టర్ చేతులు ఎత్తేసారు పూర్తిగా. ఆ అమ్మాయి చివరి కోరిక ఏంటి? పవన్ కళ్యాణ్ చూడాలి, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడాలి. ఆ పాప కోరిక మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ టీంకి, పవన్ కళ్యాణ్ టీం ద్వారా పవన్ కళ్యాణ్కి తెలిసింది. ఆ కుటుంబాన్ని కావాలనుకుంటే పవన్ కళ్యాణ్ పిలిపించుకోవచ్చు, కానీ స్వయంగా ఆ పాపలో ఒక మోటివ్ తీసుకురావాలని, ఆ పాపలో ఒక ఉత్సాహాన్ని తీసుకురావాలని పవన్ కళ్యాణ్ స్వయంగా తన సినిమా షూటింగ్ ఆపుకొని ఆ విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ వెంటనే బయలుదేరి ఖమ్మం వెళ్ళి ఆ పాప ఇంటికి వెళ్ళి పాపని పరామర్శించాడు.
ఓకే.
తన కోసం పవన్ కళ్యాణ్ తన ఇంటికే వచ్చాడనేసరికి ఆ పాప ఫీలింగ్స్ చూడు, ఆ రోగం ఆ విషయం మొత్తం మైండ్లో పక్కకు పోయేసి నా కోసం పవన్ కళ్యాణ్ వచ్చాడు అనేది ఆ మైండ్లో పడిపోయింది. ఆ ఆనందంలో ఆ రోగాన్ని జయించగలిగేంత కెపాసిటీ ఆమె తెచ్చుకోగలిగింది.
అవును.
తర్వాత వైద్యం కూడా పనికి వచ్చింది. వైద్యము ప్లస్ ఆమెకు వచ్చిన పాజిటివ్నెస్, ఈ రెండు కలగలిపితే అమ్మాయి బతికింది. ఎలా లాయర్గా అమ్మాయి వర్క్ చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమ్మాయికి సంబంధించినటువంటి మొత్తం ఖర్చులు ఆయన భరిస్తున్నాడు, చదువు ఖర్చులు, ఇతర ఖర్చులు.
ఓకే.
ఒక లాయర్ని ఆయన సమాజానికి అందించాడు, చనిపోవాల్సినటువంటి వ్యక్తిని బతికించి చూపించాడు.
అవును.
That is Pawan Kalyan.
Yes.
ఇక్కడ మనం చాలా క్లియర్గా చెప్పుకోవాల్సిందంటే, పవన్ కళ్యాణ్ గారు తెలుసు ఆ కుటుంబాన్ని తనకాడే పిలిపించుకోవడం కంటే తను అక్కడికి వెళ్తే ఒక పాజిటివ్నెస్ వస్తుంది. చావుకి బతుకి మధ్య నేను చచ్చిపోతున్నాను అంటే ఆ రోగం చచ్చిపోయేది అయినా కాకపోయినా చనిపోతాడు. కరోనాలో చాలా మంది డాక్టర్లు చెప్తారు, చాలా మంది భయంతో చనిపోయారని,
ఎస్.
ధైర్యంగా ఉన్న వాళ్ళు కొంత బతకగలిగారు, జయించగలిగారు కరోనా అని. ఇది ఎగ్జాంపుల్, మనం పవన్ కళ్యాణ్ గారి సంఘటన జరిగింది ఎగ్జాంపుల్. ఒక సైకాలజిస్ట్ కూడా చెప్తారు, నాకేమీ కాలేదు అనేటువంటి ఒక పాజిటివ్నెస్ మనిషిని ఎంత దాకా తీసుకెళ్ళింది. నాకేదో అయిందో అనుకునే ఒక వీక్నెస్ మనిషిని చంపేసినటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. సరే, ఏది ఏమైనా అక్కడ ఒక సైకాలజిస్ట్ అవతారాన్ని ఎత్తారు పవన్ కళ్యాణ్ గారు, ఒక ప్రాణాన్ని కాపాడగలిగారు. మానవీయ కోణం మనిషిలో ఉంటే జరిగే పరిణామాలు ఈ రకంగా ఉంటాయి. ఇవాళ కూడా ఆ సినిమా ఈవెంట్ దానికి చీఫ్ గెస్ట్ అంతవరకే అనుకోలే ఆయన. ఆ సంఘటన జరగగానే ఆ సంఘటనలో ఆ ఈవెంట్లో కూడా ఆయన అందరూ చెప్పారు, జాగ్రత్తగా వెళ్ళండి, ఎవరికేం ప్రమాదం జరగకూడదు, 1-2 సార్లు చెప్పారు.
అవును, 1-2 సార్లు చెప్పారు.
కానీ జరిగింది. జరిగిన తర్వాత స్పందించారు. అదే అల్లు అర్జున్ ఇష్యూలో కూడా సంజయ్ రెడ్డి దగ్గర స్వయంకృత అపరాధం, ఆ రోజే స్పందించి ఉంటే వేరు. ఆ రోజు అల్లు అర్జున్ స్పందించలే, పైగా పోతూ పోతూ కూడా సన్రూప్లో చేతులు ఒప్పుకుంటూ పోయారు. అక్కడ మళ్ళా వివాదం. తర్వాత ఈ సంఘటన జరిగిన ఒక 48 గంటల తర్వాత అల్లు అర్జున్ ఒక వీడియో రిలీజ్ చేసి స్పందించారు. ఆ స్పందన కూడా చాలా మంది సాటిస్ఫాక్షన్ అనిపించలే. అట అవునా అలా జరిగిందట, ఇలా అట, ఏదో అలా చెప్పిన మాటలు కూడా పెద్దగా ఇది సరిగా స్పందించిన తీరు బాగాలేదనే విమర్శలు వచ్చాయి.
అవును.
ఆ రోజు స్వయంగా ప్రమాదానికి కారణమయ్యాడు అనుకుంటున్న అల్లు అర్జున్, సినిమాకు 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు అనుకున్న అల్లు అర్జున్ ఆ రోజు 25 లక్షలు ప్రకటించడం మీద కూడా చాలా వివాదం వచ్చింది. ఎందుకంటే హాస్పిటల్లో బాబు చావు బతుకుల మధ్య ఉన్నాడు, ఒక మహిళ చనిపోయి ఉంది, కనీసం పరామర్శకెళ్ళలేదు, ఈ వివాదం అంతా వచ్చింది. అంటే మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జరిగిన సంఘటన మొత్తం ఎక్కువ కావడానికి కారణం గోటితో పోయేదాన్ని గొడ్డ దగ్గర తెచ్చుకోవడానికి కారణం ఏంటంటే మానవీయత లోపించడం అని చెప్పి. కాబట్టి ఎక్కడైనా సరే ఒక సంఘటన జరిగినప్పుడు స్పందించాల్సిన తీరు ఇంకో రకంగా ఉండాలి. చివరికి ఆ 2 కోట్ల రూపాయలు ఇచ్చారు కదా, ఆ 2 కోట్ల రూపాయలు మొదటి రోజే ఇచ్చుండి ఆ కుటుంబాన్ని పరామర్శించి కనుక ఉండి ఉండుంటే సమాజం మొత్తం కూడా హర్షించి ఉండేది, అల్లు అర్జున్ స్థాయి కూడా పెరిగి ఉండేది.
అవును, అల్లు అర్జున్ ఈ స్థాయిలో ఉండేవాడు. ఎస్,
ఇప్పుడు సినిమా హిట్ ద్వారా పెరిగే స్థాయి వేరు, సమాజంలో మనం స్పందించే రియల్ టైం పరిస్థితి దృష్ట్యా పెరిగే స్థాయి వేరు. రియల్ హీరో కంటే రియల్ హీరోకు ఉండే ఇమేజ్ వేరే ఉంటుంది.
అవును, డెఫినెట్గా.
రియల్ హీరోకే కాదు, రియల్ హీరోగా కూడా మనం ఉండగలగాలి సమాజంలో. సమాజం నిన్ను అలా చూస్తుంది. నిన్ను సమాజం మొత్తం నీకోసం 3000 రూపాయల టికెట్ కూడా కొనుక్కొని థియేటర్ కిందకు వస్తారు. నువ్వంటే ఉన్నటువంటి అంత అభిమతం, ఆ అభిమానం దాన్ని కాపాడుకోగలగాలి, రక్షించుకోగలగాలి.
ఓకే,
అందుకని ఇప్పుడు చిరంజీవి గారైనా పవన్ కళ్యాణ్ గారైనా చూడు, ఇన్ని దశాబ్దాలుగా సక్సెస్ని ఎలా హ్యాండిల్ చేయగలుగుతున్నారు? గోపి, నిజంగా చెప్తున్నా, సక్సెస్ రావటం గొప్ప కాదు, దాన్ని హ్యాండిల్ చేసి నిలబెట్టుకోవడం గొప్ప.
ట్రూ.
దాన్ని మెగాస్టార్ చిరంజీవి గారు ఇన్ని దశాబ్దాలుగా, నేను పవన్ కళ్యాణ్ గారు కూడా సభలో అదే చెప్పారు, ఇన్ని దశాబ్దాలుగా దాన్ని కొనసాగించుకుంటూ వస్తున్నారు కింద పడిపోకుండా.
అవును,
అనేక ఫెయిల్యూర్స్ కనపడ్డ తర్వాత కానీ వాటిని జయించుకుంటూ మళ్ళా సక్సెస్ వెతుక్కుంటూ తన ఫ్యాన్ బేస్ అలా నిలబెట్టుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు.
ఎస్,
ఇప్పుడు అల్లు అర్జున్ గారు కూడా చాలా మంచి సక్సెస్ సాధించారు. పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ స్థాయికి వెళ్ళిపోయారు. దాన్ని నిలబెట్టుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప రియల్ లైఫ్లో విలన్ అయితే ఏంది, ఎంత ఎదిగారో అంత కింద పడిపోతారు. అది గుర్తుపెట్టుకోవాలి.
అవును. ఓకే, thank you Karthik గారు.
Thank you.